Hi everyone, నేను మీ Doctor Sharath, pediatrician and neonatologist from Jeevan Rohit Women and Child Clinic, Kompally. So exercise time అనేది పిల్లలకి ఏమైనా పర్టికులర్గా ఉంటుందా, లేదంటే స్కూల్లో పీటీ మాస్టర్ చెప్పినప్పుడే ఎక్సర్సైజ్ చేస్తే సరిపోతుందా? సో నార్మల్గా ఎనీ చైల్డ్కి ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా important. At least 1 to 2 hours physical activity అనేది ఉండాలి. అది కూడా చాలా ఎక్కువ ఫిజికల్ యాక్టివిటీ, చెమటలు కారేటట్టు ఫిజికల్ యాక్టివిటీ అనేది పిల్లల్లో ఉండాలి. దీనివల్ల ఏమవుతుంది అంటే వీళ్ళకి స్ట్రెస్ రిలీఫ్ అవుతుంది అండ్ వీళ్ళ మైండ్ బాడీ కోఆర్డినేషన్ అనేది పెరుగుతుంది. ఈ గేమ్స్ కానీ దీంట్లో ఇండల్జ్ అవ్వడం వల్ల వీళ్ళల్లో ఆ ఫ్రెండ్షిప్ కానీ సెల్ఫ్ మోటివేటెడ్ లైఫ్ స్టైల్ కానీ ఉండడానికి అవకాశం ఉంటుంది. Thank you.